సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. కలియుగ భీమ శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు గారిని పరిచయం చేస్తున్నాం. గత యుగాలలో మనుష్యులు మహాబలశాలురని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ద్వాపర యుగంలో మహాకాయులు ఉన్నారని మహాభారతం వలన మనకు తెలుస్తుంది. కలియుగంలో నవీన కాలంలో అటువంటి వారు ఉంటారా అని సందేహం వస్తుంది. ఇది నిజం. మన సామాజిక వర్గంలో జన్మించిన శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు కలియుగ భీమా, ఇండియన్ హెర్క్యులస్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచారు. కోడి రామ్మూర్తి నాయుడు గారు శ్రీకాకుళం జిల్లా వీరఘట్టంలో 1882వ సంవత్సరంలో జన్మించారు. కోడివారి వంశం ప్రఖ్యాత తెలగ వీరయోధు కుటుంబాలలో ఒకటి. చిన్నతనంలోనే మాతృవియోగం సంభవించింది. విజయనగరంలో పినతండ్రి కోడి నారాయణ స్వామి వీరిని పెంచారు. విజయనగరం వ్యాయామశాలలో దేహదారుఢ్యం, కుస్తీలలో శిక్షణ పొందారు. 21 సంవత్సరాల వయసులో తన ఛాతీపై 1.5 నుండి 3 టన్నుల వరకు భారాన్ని మోయగలిగేవారు. మద్రాసు సైదాపేట కాలేజీలో ఒక సంవత్సరం పాటు వ్యాయామ శిక్షణ పొంది విజయనగరం హైస్కూల్లో శిక్షకుడుగా చేరారు. తుని రాజావారి సంపూర్ణ సహకారం, పొట్టిపంతులు అనే మిత్రుడి తోడ్పాటుతో సర్కస్ కంపెనీ స్థాపించి తెలుగు జిల్లాలలో ప్రదర్శనలు ఇచ్చారు. 1912లో మద్రాసు చేరారు. శరీరాన్ని బంధించిన ఉక్కు గొలుసులను ఊపిరి పీల్చి ఛాతీని ఉబ్బించి ముక్కలు చేసేవారు. ఛాతీ మీద పెద్ద ఏనుగుని ఎక్కించుకుని 5 నిమిషాలు ఆ భారం మోసేవారు. 2 కార్లను ఇనప గొలుసులతో 2 భుజాలకు కట్టించుకొని ఎంతో వేగంగా ఉన్న కార్లను కదలకుండా ఆపేవారు. వీరి ప్రదర్శనలకు జనం తండోపతండాలుగా వచ్చేవారు. చైనా, జపాన్ కళాకారుల సహకారంతో పులులు, ఏనుగులు, గుర్రాలు తమ సర్కస్కు సమకూర్చుకున్నారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు బాలగంగాధర తిలక్ గారి సలహాతో పూనాలో ప్రదర్శనలు ఇచ్చారు. తిలక్ గారు విదేశాలలో ప్రదర్శనలు ఇవ్వమని వీరిని ప్రోత్సహించారు. మల్ల మార్తాండ, మల్లరాజ తిలక్ అని బిరుదులు ఇచ్చారు రామ్మూర్తి గారికి. హైదరాబాద్ ఆంధ్ర భాషా నిలయం ప్రముఖులు జగదేక వీర బిరుదునిచ్చి సత్కరించారు. అప్పటి వైస్రాయ్ మింటో కారును ఆయన నడుపుతుండగా ఆపి ఆయన ప్రశంసలు అందుకున్నారు.
అలహాబాదులో కాంగ్రెస్ మహాసభల సమయం ప్రదర్శనలు ఇచ్చి మదన్ మోహన్ మాలవ్య ప్రశంసలు అందుకున్నారు కోడి రామ్మూర్తి నాయుడు గారు. 1600 మంది బృందంతో లండన్ వెళ్ళి అక్కడ ప్రదర్శనలు ఇచ్చారు. బ్రిటిష్ రాజదంపతులు కింగ్ జార్జ్, క్వీన్ మేరీలు వీరి ప్రదర్శనలు చూసి ఎంతో ఆనందించి బకింగ్హామ్ ప్యాలెస్ రాజభవనానికి ఆహ్వానించి విందు ఇచ్చి ఇండియన్ హెర్క్యులెస్ బిరుదుని ఇచ్చి సత్కరించారు. రాజదంపతులతో గౌరవించబడిన మొట్టమొదటి భారతీయుడు శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు గారు. స్పెయిన్లో తనకు ఏమాత్రం పరిచయం లేని ప్రసిద్ధమైన బుల్ ఫైట్లో పాల్గొని క్షణాల్లో ఎద్దుని పడేసి ప్రేక్షకుల హర్షధ్వానాలు అందుకున్నారు. జపాన్, చైనా, బర్మాలలో ప్రదర్శనలు నిరంతరంగా సాగించారు. బర్మాలోని రంగూన్లో ప్రదర్శనలు ఇస్తున్న సమయంలో కొందరు అసూయతో రామ్మూర్తి నాయుడు గారిని అంతం చేయాలని కుట్ర చేశారు. అప్పుడు ఆయన భారతదేశానికి తిరిగి వచ్చారు. కోడి రామ్మూర్తి నాయుడు అనే పేరు భారతదేశమంతటా ప్రతిధ్వనించింది. ఆయన ప్రతిభ, దేహబలం గురించి ప్రపంచ దేశాలు చెప్పుకున్నాయి. పండిత మదన్ మోహన్ మాలవ్య గారి అతిథిగా బెనారస్లో ఏడాది పాటు ఉన్నారు నాయుడు గారు. కాలుకు శస్త్రచికిత్స జరిగి కాలు తొలగించినప్పుడు ఆయన ఎలాంటి మత్తుమందు తీసుకోకుండా ప్రాణాయామం చేసి నిబ్బరంగా ఉన్నారని తెలుస్తోంది. ప్రఖ్యాత నాటక రచయిత కాళ్ళకూరి నారాయణ గారు మన రామ్మూర్తి గారికి ఆప్తమిత్రులు. సాధు పదవర్తి సన్మిత్ర చక్రవర్తి రమ్యతర కీర్తి శ్రీ కోడి రామమూర్తి అని కాళ్ళకూరి వారు శ్లాఘించారు. తన చివరి రోజుల్లో పాట్నాలో కలవాండి పరగణ ప్రభువు పోషణలో ఉంటూ జనవరి 16, 1942లో తుది శ్వాస విడిచారు. కోడి రామ్మూర్తి నాయుడు గారు కోట్లు ధనం సంపాదించారు, దాన ధర్మాలు చేశారు, ఆనాటి జాతీయ ఉద్యమాలకు ఖర్చు చేశారు. బలశాలి అనే పదానికి వజ్రదేహం అని చెప్పటానికి భీముడు, ఆంజనేయులను ఉదహరించినట్లే రామ్మూర్తి గారు పర్యాయ పదమయ్యారు. ఒంటి చేత్తో రైలును స్తంభింపచేసి రైలును ఆపిన బలశాలి కోడి రామ్మూర్తి నాయుడు గారు. కలియుగ భీమ, మల్ల మార్తాండ, జయ వీర హనుమాన్, వీర కంఠీరవ, ఇండియన్ హెర్కులెస్ శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు మన సామాజిక వర్గం కావడం మనకెంతో ఘనకీర్తి. ఆయనను ఆదర్శంగా తీసుకుని మనం ఎన్నుకున్న రంగంలో మనం విజయాలు సాధించడం మన ధర్మం. మన ప్రతిభతో మన సామాజిక వర్గానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావడం మన లక్ష్యం కావాలి.
Please subscribe our channel.